అనంతపురంలో లలిత కళాపరిషత్తులో ఎగ్జిబిషన్ జరుగుతుంది చూడండి. శ్రీ సాయి చేనేత కాటన్ సిల్క్ ఎక్స్పోను మన అనంతపూర్లో ఎవరైనా పర్చేజ్ చేసేవాళ్ళంటే చూడండి, చేనేత హస్తకళ ప్రదర్శన.
కోకరీ ఐటమ్ ఉంటుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. మనకి ఎంత డిఫరెంట్ అంటే అంత డిఫరెంట్ ఉంటుంది చూడండి. ఈ వీడియో మీకు లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది మనకి. ఎందుకంటే ఇంట్లో సోఫాల్లో కానీ కిచెన్ లో కానీ ఎక్కడైనా కానీ బెడ్రూమ్ లో కానీ మనం ఇట్లా పూలు పెట్టుకొని కుండీలు తీసుకున్నామంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఎందుకంటే అన్ని రాష్ట్రాలలో వచ్చింటారు కదా, ఇక్కడ ఆంధ్ర వాళ్ళు అయితేమి, కర్ణాటక అయితేమి, తమిళనాడు అయితేమి, మహారాష్ట్ర అయితేమి, ఎక్కడి నుండి వచ్చింటారు చూడండి. ఐటమ్ బాగా డిఫరెంట్ ఉంటుంది చూడండి. మన దగ్గర ఎంత డిఫరెంట్ అంటే వీళ్ళ దగ్గర అంత డిఫరెంట్ ఉంటారు. కానీ మనం పెద్ద డిమార్ట్లకి కానీ రిలయన్స్ మార్ట్లకి పెద్ద పెద్ద మార్ట్లకి వెళ్ళినా కానీ ఇంత డిఫరెంట్ ఐటమ్ దొరకదు చూడండి. ఎంత అంటే అంత డిఫరెంట్ ఉంటుంది చూడండి. మనకు ఏది కావాలన్నా దొరుకుతుంది ఇక్కడ ఐటమ్. ఆల్మోస్ట్ 100% 95% డిఫరెంటే ఉంటుంది ఐటమ్ చూడండి. గ్లాస్ కావాలన్నా, టీ గ్లాసులు కావాలన్నా, టీ పాయలు కావాలన్నా, ఏం కావాలన్నా కూడా డిఫరెంట్ ఉంటుంది చూడండి. మనకి ఎంత డిఫరెంట్ అంటే అంత డిఫరెంట్ ఉంటుంది. మనం ఇంట్లో షోకేస్ లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు చూడండి. ఇది ఎంట్రన్స్ లోనే చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ డోర్ మ్యాట్లు ఉంటాయి చూడండి. మనకి ఏది కాబట్టి అది, ఎందుకంటే మందం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మనం ఇంట్లో వేసుకోవడానికి కూడా పెద్ద పెద్ద మ్యాట్లు కూడా ఉంటాయి చూడండి. కార్పెట్ అంట చూడండి, డిఫరెంట్ ఉంటాయి చూడండి. రేట్లు కూడా రీజనబుల్ ఉంటాయి చూడండి. వచ్చి పర్చేజ్ చేయండి. ఇక్కడ కూడా దేవుడు చూడండి, వినాయకుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి, అక్కడ ఆ పక్క సాయిబాబా. డిఫరెంట్ గా ఉంటది వీళ్ళ దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది చూడండి. క్వాలిటీ బాగుంటది చూడండి. ఇట్లా వస్తే ఫస్ట్ కౌంటర్ లో వెరైటీ వెరైటీ డిఫరెంట్ ఉంటుంది చూడండి.
శారీ ఏమంటారు దీన్ని?
మంగళగిరి పట్టు మీద పెన్ కలంకారీ శారీస్.
పెన్ కదా. ఇది వాటర్లోకి వేస్తే ఏం కదా?
శారీ వచ్చి 7 వాటర్లో వేసుకోవచ్చు. మేము పాలు వాష్ చేస్తాం, పాలలో వాష్ చేస్తాం.
ఇక్కడ వాటర్లోకి వేసుకుని ఏం కాదు. వాషింగ్ మిషన్లోకి వేసినా కానీ ఏం కాదు.
ఆ తర్వాత వాటర్ వేసుకోవచ్చు.
మన దగ్గర ఇంకా ఏముంటాయి డిఫరెంట్ ఐటమ్స్?
ఏం ఇది Mangalagiri gap border saris, Nizam border saris, Maheshwari silk, Maheshwari silk Kalamkari డ్రెస్సులు, నైటీలు, Chennur silk, Nellore silk saris, mulmul cotton, మామూలు కాటను, నైటీలు, మంగళగిరి డ్రెస్సులు ఉంటుంది.
ఉందా Maheshwari ఉందా? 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 డిఫరెంట్గా ఉంటాయి. రేటు రీజనబుల్గానే ఉంటాయి. స్టార్టింగ్ మనకి ఏ రేట్ ఉంటుంది?
7,700 నుంచి 7,000 వరకు ఉంది, 7,000 దాకా.
ఉంది 700 నుండి 7000 వరకు ఉంటాయి మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
అంతే, 2,000, 15.
ఇదంతా only Kalamkari హ్యాండ్లూమ్లోనే మనకు వస్తుంది.
Only Kalamkari hand hand.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ ఇప్పుడు ఎప్పుడైనా ఎవరైనా కావాలంటే కొనాలి 9963514118.
9963514118.
మీకు ఎక్కడైనా కావాలన్నా కూడా చూడండి. డ్రెస్ మెటీరియల్స్ కానీ వీళ్ళ దగ్గర ఓన్లీ హ్యాండ్లూమ్లోనే ఉంటాయి.
Printing, only printing.
Quality ఉంటాయి, పెయింటింగ్ బాగుంటాయి. అట్లా వస్తుందా?
అవును, ప్యూర్ కాటన్.
కాటన్ చీర, Pure cotton. ఇది వాటర్లోకి వేసినా ఏం కదా?
ఏం కాదు, డబల్ ఇక్కత్ ఉంది.
డబల్ వస్తుందా?
డబల్ ఇక్కత్.
డబల్ ఇక్కత్తా?
మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఏమున్నాయి?
Sarees, bedsheets, dress materials.
Sarees, bedsheets, dress materials.
Dress materials, cotton sarees.
Starting ఏ రేట్ ఉన్నాయప్పా?
Starting 2000 sir.
2000 starting 2000. ఇది వాటర్లోకి చేసినా మనకి ఏం డిఫరెంట్ ఏం కంప్లైంట్ ఏం రావు కదా?
ఏం కాదు, ప్యూర్ కాటన్ ఉంటుంది, మిక్సింగ్ ఉండదు. 100% cotton, pure cotton, pure cotton.
100% cotton, Pure cotton. దీంట్లో ఏమి మిక్సింగ్ కానీ ఏమే కానీ ఉండవు.
ఏమి ఉండవు.
ఎన్ని డేస్ వరకు ఉంటారు ఇంకా అన్న?
ఫిబ్రవరి 15వ తారీఖు వరకు ఉంటుంది.
ఇంకా వచ్చేసి
ఫిబ్రవరి 15వ తారీఖు వరకు ఉంటారు చూడండి. అనంతపూర్ పీపుల్స్ వచ్చి పర్చేజ్ చేయండి. ఎందుకంటే కన్నా మళ్ళీ ఈ చీరలు, ఈ డిఫరెంట్ ఐటము డిమార్ట్లో కానీ, రిలయన్స్ మార్ట్లో కానీ, డిమార్ట్లో కానీ ఎక్కడా దొరకవు.
కావాలంటే మళ్ళీ హైదరాబాద్ ఇంకా.
బయట ఎందుకు దొరకవని చెప్తానంటే కన్నా ఇంత వెరైటీ వీళ్ళ దగ్గర తప్పనిసి బయట అయితే 100% దొరకదు. మనకి ఏం కావాలన్నా పర్చేజ్ చేయండి. ఉండేది ఎందుకంటే టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ 20 రోజులే వీళ్ళు ఎగ్జిబిషన్ చేసేది. వీళ్ళ దగ్గర దొరికే ఐటెం బయట అయితే దొరకదు. రేపు నీ ఫోన్ నెంబర్?
9515962274.
74. ఓకే. ఏమైనా డిస్కౌంట్ ఉంటుంది ఏమన్నా మన?
ఉంటుంది అన్న, 10 to 20%, 10 to 20%.
ఎంత? 10 నుండి 20% వరకు డిస్కౌంట్ ఉంటుందండి చూడండి. ఉంటాయి చూడండి, బిగ్ సైజ్ నుండి స్మాల్ సైజ్ వరకు ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి చూడండి. ఇవి టువాల్ ఎందుకంటే వాటర్లోకి వేసుకున్నా కూడా కలర్ పోయేది కానీ డ్యామేజ్ అయ్యేది కానీ ఏమీ ఉండదు. అదేమన్నా ఏమంటారు దాన్ని?
బెడ్షీట్ అండి.
Bedsheet big size, small size excellent.
Bedsheet double cot big size 9/9.
ఎంతనా? ఎంతనా?
హ్యాండ్లూమ్ బెడ్షీట్ అంటే 950 పడుతుంది.
హ్యాండ్లూమ్ బెడ్షీట్స్ చూడండి, 950 అంటే చూడండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
విత్ పిల్లో కవర్.
మనకు కర్చీపులు కానీ, కర్చీపులు కూడా క్వాలిటీనే ఉంటాయి ఇక్కడంతా. ఓ టువాల్ చూపినా, ఓ టువాల్ ఓపెన్ చేసి చూపి. బిగ్ సైజ్ టువాల్ చూడండి. ఏ టువాల్ అంటారు? వరంగల్.
వరంగల్ హ్యాండ్లూమ్
వరంగల్ టువాల్ చూడండి, హ్యాండ్లూమ్లోనే వస్తాయి చూడండి. అంతా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. మన దగ్గర లుంగీలు కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ లుంగీలు, బెడ్షీట్లు మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి.
లుంగీలు, బెడ్షీట్లు.